ఇలా ఎన్ని రకాల అకౌంట్స్ ఉన్నాయి మన దగ్గర, అన్ని అకౌంట్స్ తీసుకుని ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ వీటన్నింటినీ ఒక కేజీఎన్ నెంబర్కే కనెక్ట్ అయి ఉంటుంది. అది నేను గతంలోనే మీకు ఆ కేజీఎన్ నెంబర్ అనేది మనకు ప్రధానమైంది, ఒక బ్యాంకు ఐఎస్ఎఫ్ కోడ్ లాంటిదని చెప్పాను, గుర్తుండే ఉంటుంది. అయితే ఆ అకౌంట్లో ఒక్క కే ఒక అకౌంట్లో ఎన్ని అకౌంట్లు ఉన్నా, అంటే ఒక కేజీఎన్ అకౌంట్లో ఎన్ని ఉన్నా అన్నీ ఒకే అకౌంట్గా పరిగణించి మీరు ఒక ఈ ట్రస్ట్ వాలెట్ నెంబర్ ఇస్తే సరిపోద్ది. ఆ కేజీఎన్లో ఎన్ని రకాల ఆ కేజీఎన్లో ఎన్ని రకాల అకౌంట్స్ ఉన్నా అన్ని రకాల అకౌంట్స్లోనూ ఉన్న స్టేక్డ్ కాయిన్స్ ఈ మీరు ఇచ్చిన ఆ ట్రస్ట్ వ్యాలెట్లోకి వెళ్ళిపోతాయి మొత్తం. ఇది దీనిది, ఇది దీనిది, ఇది దీనిది అని విడిగా అందులో ఉండవు. ఏవైనా మన kibho coin అది లేదా బీసీటీ కాయిన్గా వెళ్ళిపోద్ది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఎలా వాడుకోవాలనేది అది సెకండ్ పార్ట్, మనం మాట్లాడుకున్నాం మాట్లాడుకుందాం కూడా. ఒక్క కొనుక్కున్న సేలబుల్ అకౌంట్స్ సారీ కాయిన్స్ అవి మాత్రం వెళ్ళవు. ఎందుకంటే కొనుక్కుంది కాబట్టి దానికి ఒక ప్రత్యేకమైన, దీనికి ఒక వీడియో కూడా చేసిస్తాను, దాంట్లో మీరు చూసుకొని చేసుకోవచ్చు. మీరు wallet as early as possible పెట్టేసుకొని ఉంచండి, నాకు ఎప్పుడు వరకు అయిపోతే అప్పుడు నేను ఇస్తాను. ఓకే, అయితే దీని మీద అనేక సందేహాలు ఎలా చేసుకోవాలి, what is what అని అడుగుతున్నారు, అందుకే చేసిస్తాను. అలాగే లాస్ట్ టైము మీరు వ్యాలెట్ పెట్టారు, అందులో ట్రస్ట్ వ్యాలెట్ పెట్టుంటే ఆ వ్యాలెట్ పెట్టేసి ఉంటే మీరు పెట్టవసరం లేదు. అలాగే ఒక వాలెట్ నెంబరు ఒక అకౌంట్కే తీసుకుంటుంది. మరి నాకు పది అకౌంట్లు ఉన్నాయి నా ఫోన్ నెంబర్ మీద, లేదా వంద ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఉన్నాయి. అప్పుడు అది తీసుకోవట్లేదు అనేది వినిపించింది, కొంతమంది అడిగారు. అయితే దానికి ఆప్షన్ నేను చేసి మీకు ఇస్తాను. ఎన్ని అకౌంట్లకైనా ఒక వ్యాలెట్ నెంబర్ ఇచ్చేలాగా ఆ వ్యాలెట్ నెంబర్కి ఈ కాయిన్స్ అన్నీ వెళ్ళిపోయేలాగా చేస్తాను, అందులోకి వెళ్ళిపోతాను నేను. కాకపోతే మీరు ఏ అకౌంట్లో ఎన్ని కాయిన్స్ ఇచ్చాననేది మీరు రాసుకొని ఉంచుకోండి. ఎందుకంటే మళ్ళీ ఒకసారి ట్రాన్స్ఫర్ అయిపోయిన తర్వాత ఇంకా ఆ డేటా ఉండదు. మీకు కాయిన్ ట్రాన్స్ఫర్ చేసే ముందు ఈ అన్ని అకౌంట్స్లో ఒక దాంట్లో తెస్తాను కాబట్టి మొత్తం డేటా అంతా వెళ్ళిపోద్ది. అంటే ఈ ఈ అకౌంట్లో ఇన్ని ఉన్నాయి, ఈ రకరకాలు మనం పెట్టాం కదా, ఆప్షన్స్ అన్నీ ఉండవు, ఇంకా సింగిల్ లైన్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మీరు రాసుకొని ఉంచండి, ఆ తర్వాత మళ్ళీ దానికి మీకు గుర్తుండాలి కాబట్టి. అలానే నేను ఒక టైం ఇస్తున్నాను, నేను ఒక ఇరవై రోజులు అనుకుంటున్నాను ఇచ్చిన రోజు నుంచి. ఆ ఇరవై రోజుల్లో కేవైసీ చేసుకున్నా చేసుకోకపోయినా, ఏమి ఉన్నా ఏమీ లేకపోయినా, మీరు చెట్టు పేరు పుట్ట పేరు రాసున్నా, కొనుక్కున్నటువంటి కూపంతో చేసినా లేకపోతే దీంతో చేసినా, ఏది సే సేలబుల్ కాయిన్తో, వాటన్నింటికి కూడా మీరు వాలెట్ పెట్టుకొని ఆ అకౌంట్లో ఏ బ్యాంక్ అకౌంట్ సారీ ఏ ఫోన్ నెంబర్ ఉందో ఆ ఫోన్ నెంబర్కి వచ్చిన ఓటీపీని దాన్ని సబ్మిట్ చేస్తే వెళ్ళిపోతాయి. తర్వాత ఆ ఇరవై రోజుల తర్వాత ఖచ్చితంగా కేవైసీ చెయ్యాలి. నెక్స్ట్ ఈ ఇరవై రోజుల్లో వెళ్ళి వాటికే నేను వంద కాయిన్స్ ఇవ్వడం, ఆ కాయిన్స్ని మన అనుకున్నట్టుగా దానికి ఏం చేద్దాం అనేది నేను మళ్ళీ వివరణ ఇస్తాను. అలా మీకు అది పనికొచ్చేలా చేయడానికి నా ప్లాన్ ఉంది, అలా చేస్తాను. ఆ ఇరవై రోజుల తర్వాత కేవైసీ చేయాలి. ఈ కాయిన్స్ కూడా రావు, ఎందుకంటే ఎన్ని కాయిన్స్ తగ్గితే ఆ ఉన్న కాయిన్స్కి అంత ఎక్కువ వాల్యూ వస్తుంది. మరి కేవైసీ కూడా వద్దన్నాను కాబట్టి చేసేసుకోవడం అనేది మీ బాధ్యత.